అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
పోషించిన వ్యక్తి, ప్రజానాయకుడు. ఈరోజు కాకా వెంకటస్వామి గారి జయంతి వేడుకలు పురస్కరించుకొని మన కరీంనగర్ పట్టణంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యూత్ కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యుఐ మరియు అదేవిధంగా లోగడ అన్ని పదవులు, కొన్ని విధాల పదవులు అధిరోహించిన పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. కాకా గురించి చెప్పాలంటే బ్రహ్మాండంగా ఒక దళిత బిడ్డ, అందరికీ ప్రజలలో లీనమై ప్రజాక్షేమే ధ్యేయంగా పాటుపడిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు నేను నాని ధైర్యం చెప్పిన వ్యక్తి. ఆ రోజు 4 సార్లు పెద్దపల్లి నుంచి, 3 సార్లు మన సిద్దిపేట నుంచి లోకసభకు ఎన్నికైన వ్యక్తి మరియు మంత్రిగా వ్యవహరించిన వ్యక్తి. అట్టి గొప్ప మేధావి ఆలోచన విధానాలను, వాళ్ళ ఆశయాలను మనం కొనియాడుకుంటూ వాళ్ళకు మార్గదర్శకంగా ఇచ్చిన సూచనలు పాటించుకుంటూ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేయడానికి అందరూ సమగ్రంగా కృషి చేయాలని కోరుకుంటూ మీ పురిమల్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
सूरज चांद रहेगा, जब तक सूरज चांद, अमर है, अमर है, जब तक सूरज चांद रहेगा, अमर है, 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 अमर है।
కేంద్ర మంత్రిగా మరి అన్ని శాఖలు ఆ రోజు అధిరోహించినటువంటి గొప్ప నాయకులు వెంకటస్వామి కాకా గారు. వారి ఆశయాల కొనసాగింపుగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈరోజు వారి కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరిగింది. వారి ఆశయాలు కొనసాగింపుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంతా కూడా మరి వారు చూపినటువంటి అడుగుజాడలో నడుస్తామని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారు చేసినటువంటి నిరంతర కృషి ఈ సూర్యచంద్రులంత వరకు మర్చిపోలేనిది. వారు పారిశ్రామిక కేంద్రమైనటువంటి గోదావరిఖని రామగుండం ప్రాంతాన్ని కాకుండా ఈ దేశంలో మరి కార్మిక కర్షకులు అందరికీ కూడా అండగా నిలిచి, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి వారు చేసినటువంటి మరి కృషి మరి ఎప్పటికీ మర్చిపోలేనిది. వారిని తప్పకుండా వారి అడుగుజాడల్లో నడుస్తూ కాంగ్రెస్ కార్యకర్తలుగా మరి వారి ఆశయాల కోసం కట్టుబడి ఉంటామని కంకణబద్ధులమై ఈ సందర్భంగా మరి మరొకసారి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
काका अमर है।
అమర్ హై, అమర్ హై.
ఈరోజు కాకా వెంకటస్వామి గారి జయంతి వేడుకలు పురస్కరించుకొని మన కరీంనగర్ పట్టణంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యూత్ కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యూఐ మరియు అదేవిధంగా లోగడ అన్ని పదవులు కొన్ని విధాల పదవులు నిర్వహించిన పెద్దలు ఈరోజు కార్యక్రమంలో హాజరవడం జరిగింది. కాకపోతే చెప్పాలంటే బ్రహ్మాండంగా ఒక దళిత బిడ్డ అందరికీ ప్రజలలో లీనమై ప్రజాక్షేమ ధ్యేయంగా పాటుపడిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు నేనున్నానని ధైర్యం చెప్పిన వ్యక్తి. ఆ రోజు 4 సార్లు పెద్దపల్లి నుంచి, 3 సార్లు మన సిద్దిపేట నుంచి లోకసభకు ఎన్నికైన వ్యక్తి మరియు మంత్రిగా వ్యవహరించిన వ్యక్తి. అతి గొప్ప మేధావి ఆలోచన విధానాలను, వాళ్ళ ఆశయాలను మనం కొనియాడుకుంటూ వాళ్ళ మార్గదర్శకంగా ఇచ్చిన సూచనలు పాటించుకుంటూ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేయడానికి అందరూ సమగ్రంగా కృషి చేయాలని కోరుకుంటూ మీ గురుమల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో కాకా వెంకటస్వామి గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ స్వాగతం, సుస్వాగతం. మన నాయకుడు కాకా వెంకటస్వామి గారు అక్టోబర్ 5వ తారీఖు 1929 సంవత్సరంలో జన్మించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రావడం ఆయన యొక్క ధ్యేయంగా పనిచేసారు. 1969లో ఆయన గన్ షూట్ కూడా ఎదురొడ్డి ఆ రోజు బుల్లెట్ కూడా ఆయనకు దిగడం జరిగింది. ఆయన ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి 2014 తెలంగాణ రావడం చూసిన తర్వాత నేను డిసెంబర్ 22వ తారీఖు తర్వాత వారు పరమపదించడం జరిగింది. ప్రతి పేదవాడు హైదరాబాద్లో ఎక్కడ గుడిసెలు వేసుకున్నా కానీ ఆ గుడిసెలకు పట్టాలు ఇప్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే వెంకటస్వామి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన కరీంనగర్ జిల్లాలో పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీ 7 సార్లు పార్లమెంట్ మెంబర్గా, అదేవిధంగా 2 సార్లు అసెంబ్లీ మెంబర్గా వారు ఎన్నిక కావడం జరిగింది. వారు ఎప్పుడైతే కేంద్ర కార్మిక శాఖ మంత్రి ఉన్నారో ప్రతి కార్మికుడికి ఈరోజు సింగరేణిలో పింఛన్ వచ్చే విధానాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నట్టు అది కాకా అని కూడా చెప్పచ్చు. వారు చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మనం చెప్పుకుంటా పోతా ఉంటే రాస్తే రామాయణం అవుతుంది, చెప్తే భారతం అవుతుంది అని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాకాకు ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు వారి యొక్క శాంతికి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
కాకాజీ కాకాజీ కాకాజీ
ఏ పని మనది పెట్టి ఏమున్నదా? మనం పెట్టు, ఫోటో కాదు పెట్టు. అమర్ హై, అమర్ హై.
అమర్ హై, అమర్ హై,
అమర్ హై, అమర్ హై.
మాజీ కేంద్ర కార్మిక శాఖ మంత్రి వెంకటస్వామి కాకా, మాజీ కేంద్ర కార్మిక శాఖ మంత్రి వెంకటస్వామి కాకా.